Welcome back to Mee TV. నేను మీ శ్వేత. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మండల కేంద్రమైన నాతవరంలో రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. మండల జనసేన పార్టీ అధ్యక్షులు వెలగల వెంకటరమణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నర్సీపట్నం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ సూర్యచంద్ర, తాండవ చైర్మన్ కనక సత్యనారాయణ కేక్ కట్ చేసి శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే పార్టీని స్థాపించి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ విజయానికి ముఖ్య నాయకుడు అయ్యారని అన్నారు. అనంతరం జనసేన పార్టీ కార్యాలయం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు పూడి చక్రవర్తి, అల్లాడ సురేష్, పంచాండ హరినాథ, మీసాల సత్యనారాయణ, గడెం దొరబాబు, రేగపల్లి శివ, టీడీపీ నాయకులు నేతల విజయ్ కుమార్, అప్పన్న దివానం, మీసం నూకరాజు, జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
గారు, నాతవరం మండల అధ్యక్షులైన రావణ గారు, హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారు, కూటమి విజయం, అయ్యన్న పాత్రుడు గారికి జై. అయ్యన్న
కార్యక్రమాలు ఆయన చేయడం చూద్దాం. అది మంచి కార్యక్రమాలు చేశారైనా ఈ రోజున మరి ఇన్ని మంత్రి పదవులు చేస్తూ ఈ ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచనతో ఆయన ఎంతో కోట్లు.
రాజాన వీర సూర్యచంద్ర గారికి, నాతవరం మండలంలో మనకి ఏదైనా పెద్ద తెల్లగా ఏంటంటే తాండవ చైర్మన్ అయినటువంటి కనక సత్యనారాయణ గారికి, అలాగే కూటమి నాయకులు విజయ్ కుమార్ గారికి, అలాగే మన సీనియర్ నాయకులు మీసాల సత్యనారాయణ గారికి, మన జిల్లా సెక్రటరీ పంచార హర్నాథ్ గారికి, మరో జిల్లా సెక్రటరీ అల్లాడి సురేష్ గారికి, గొలుగొండ
అనేక సందర్భాల్లో వ్యక్తిగతంగా అవమానం చేసినప్పటికీ దాన్ని ఎక్కడా కూడా చలించకుండా దానికి సమాధానం ప్రజల చేత ఇప్పించాలని చెప్పేసి గౌరవ చంద్రబాబు నాయుడు గారితో రాజకీయంగా మనం పోరాటాలనే ఉద్దేశంతో అనేక రకాలుగా ఇప్పటికీ కూడా వైసీపీ సోషల్ మీడియా దానిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి అవమానం చేసినప్పటికీ కూడా ప్రజలకు ఏ రకంగా సేవ చేయాలనే విషయం.
ఉండండి. నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.